రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు కుప్పం నియోజకవర్గంలోని అన్ని మండలాలలో ప్రాయశ్చిత్త దీక్ష మహాశాంతి హోమం చేపట్టడం జరుగుతుందని కుప్పం నియోజకవర్గ జనసేన సమన్వయకర్త నరేష్ తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు.
మన హిందూ మా భక్తులు హిందూ మనోభావాలను దెబ్బతీసే విధంగా గత ప్రభుత్వం, గత పాలకులు ఏదైతే పాలక మండలి వాళ్ళు చేసిన విధానం పైన ప్రతి ఒక్క హిందువు స్పందించాలని, ప్రతి ఒక్క పౌరుడు కూడా దీన్ని ఖండించాలని, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క దేవాలయాల్లో కూడా ఈ విధమైన ప్రాయశ్చిత్త దీక్షకు సంఘీభావం ప్రాయశ్చిత్త దీక్ష జరిపించాలని మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వారు పవన్ కళ్యాణ్ గారు పూనుకొని మన గుంటూరులో ఆయన దీక్ష తీసుకోవడం జరిగింది. వచ్చే నెల రెండవ తారీఖున దీక్ష ముగించుకొని తిరుమల అలిపిరి మెట్ల ద్వారా దీక్ష దీక్ష మాలల్ని తీసేసి అక్కడ వారాహి యాత్ర మూడవ తేదీ జరుపుతున్నారు. ఈ సందర్భంగా ఈ పదకొండు రోజులు కూడా ప్రతి ఆలయంలో మా కుప్పం మండలంలో, కుప్పం నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో కూడా నాలుగు ఆలయాల్లో ఆ మండలాధ్యక్షుల ద్వారా మేమందరూ కూడా ఈ ప్రాయశ్చిత్త దీక్ష శాంతి హోమం నిర్వహించడం జరుగుతుంది. ఎన్ ఈ గత పాలకులు ఎవరైతే ఈ ఎంతటి నీచమైన పనిని ఒడిగట్టినారో వారందరూ కూడా ఆ దేవదేవుడు గోవిందుడు చూసుకుంటాడని, అదేవిధంగా ఒక ఐజీ స్థాయిలో ఉన్న సిట్ని విచారణగా నియమించబడ్డ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ ముఖంగా janasena party తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.